హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. నేనైతే శివ పూజ ఇలా చేసుకున్నానండి. శివ అష్టోత్తరాలతో మొదలు పెట్టుకున్నాను. అష్టోత్తరాలు అయితే చదువుకున్నానండి. అష్టోత్తరాలు చదువుకొని కొబ్బరికాయ ఉంటుంది కదా, కొబ్బరికాయ కొడతాం కదండి, అది పీచు ఉంటుంది కదా పిలక, అటువైపు ఏమో తీసి దీపం పెట్టుకుంటే చాలా మంచిది. ఆవు నెయ్యితో దీపం వెలిగించుకుంటే శివుడి ముందు ఈరోజు చాలా మంచిదండి. నేనైతే అలా చేసుకున్నాను. నా పూజ అయితే ఇలా చేసుకున్నానండి శివరాత్రికి. నువ్వుండలు కూడా పెట్టాను శివుడికి. అష్టోత్తరాలు అయితే చక్కగా చదువుకున్నానండి. కాలభైరవ అష్టకం చదువుకున్నాను. ఇంకా సాయంత్రం అయితే మాకు అభిషేకం ఉందండి, టెంపుల్లో అభిషేకం ఉంది, వెళ్తున్నాము. 6 నుంచి మార్నింగ్ 6 వరకు కలిసి చేస్తారట. అందుకనేసి ఇంకా జాగారం ఉండి అక్కడే ఆ వీడియో కూడా పెడతాను. ఎలా చేశారు ఏంటనేది అదే వీడియో తీయగలిగితే పెడతాను, లేకపోతే లేదు. నా పూజ అయితే నేను ఇలా చేసుకుంటున్నానండి. నైవేద్యం కూడా సమర్పించుకున్నాను. కొంచెం వాటర్ చల్లేసి అక్షంతాలు పువ్వులు సమర్పించానండి. శివరాత్రి పూజ అయితే చక్కగా అయిపోయింది.
ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు?
అది బాగా చేసుకున్నాను.
హ్యాపీ శివరాత్రి అండి అందరికీ.
అలాగా
నేనైతే శివరాత్రి రోజు పూజ అయితే ఇలా చేసుకున్నానండి.
పువ్వులు, మారేడు పత్రి అన్నీ నాకు అంటే ముందే సమకూర్చుకొని అన్నీ చేసుకున్నానండి.
అంటే మణిదీపవర్ణ కూడా చేస్తున్నాను. 5 రకాల పువ్వులతో చేసుకున్నానండి. అమ్మవారి పూజ కూడా చేసుకున్నాను.
లలిత అమ్మవారు కూడా పూజ చేసుకున్నాను. ఈరోజు శుక్రవారం కదా, మణిదీపవర్ణం కూడా చేసుకున్నాను. సో ఇలాగైతే చిన్న ప్లేట్ పెట్టి బియ్యం పెట్టానండి.
కొబ్బరికాయలు ఆవు నెయ్యితో దీపం వెలిగించానండి.
బియ్యం మీదేమో కొబ్బరి ముక్క ఉంచేసి నెయ్యి వేసుకుని నింపుగా దీపం అయితే వెలిగించుకున్నానండి.
ఆవు నెయ్యి వేసి కిందనైతే బియ్యం వేసాను.
ఈ దీపం అయితే ఇలా పెట్టాను.
స్వామివారికి అయితే నువ్వులుంటలు సమర్పించుకున్నానండి.
నైవేద్యం అయితే నువ్వుండలు
ఈరోజు చాలా మంచిది.
చేసుకున్నాను. అలాగా
చూడండి
శివరాత్రి పూజ అయితే ఇలాగ అయిపోయిందండి చక్కగా.
మా శివలింగం.
అమ్మవారు కూడా పక్కన చూడండి ఎంత బాగా కనిపిస్తున్నారు,
నేనైతే అష్టోత్తరాలు చదువుకున్నాను. ఇంకా కాలభైరవ అష్టకం చదువుతానండి ఇప్పుడు. అష్టోత్తరాలు చదివేసి పువ్వులు అయితే వేసుకున్నాను.
చాలా బాగా కనిపిస్తున్నారు.
108 పువ్వులు అదండి.
ఇంకా పాయసం కూడా చేశాను. అంటే శుక్రవారం కూడా ఉంది కదా అనేసి పాయసం కూడా చేశానండి.
ఈరోజైతే నా పూజ అయితే ఇలా చేసుకున్నానండి.
పాయసం చేసుకుని ఇంకా పెట్టాను దేవుడి దగ్గర అయితే. 5 రకాల పువ్వులతో ఈరోజు అయితే చేసుకున్నాను. మన దీపవర్ణి కూడా చేసుకున్నాను, శివుడి పూజ కూడా చేసుకున్నానండి.
అమ్మవారు మణిదీపవర్ణ అయితే బాగా అయిపోయింది. 5 రకాల పువ్వులతో మోదుగు పువ్వులు, చామంతులు, ఇవి మోదుగు పువ్వులు అటండి.
అవి మోదుగు పువ్వులు అటండి, ఆ కిందనున్నాయి 32 పువ్వులండి.
ఇంకా చామంతులు, ఇంకా
అవి కూడా చేస్తాను. మోదుగు పువ్వులు అంటే ఎవరికి తెలియదు కదా, నాకు కూడా ఇంతవరకు తెలియదు.
ములుగోరింటి పువ్వులు.
సో అవి చూస్తేనే అప్పుడు తెలిసింది.
ఇది నా పూజ. శివరాత్రి పూజ అయిపోయింది.
వేరే ఆవిడ అమ్ముతుంటే అడిగాను, ఇలా చేసుకున్నాను.
మణిదీపవర్ణ పూజ కూడా అయింది.
ఇప్పుడైతే కాలభైరవ అష్టకం చదువుకుంటానండి.
ఇప్పుడు కాలభైరవ అష్టకం చదువుకుంటాను.
వేలరాజ దేవరాజ సేవ్యమాన పావనాంగి పంకజం వేలయజ్ఞసూత్రమింద శేఖరం కృపాకరం నాదిదాదియోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
కాలభైరవాష్టకం. దేవరాజసేవ్యమాన పావనాంగి పంకజం వేలయజ్ఞసూత్రమిందు శేఖరం కృపాకరం నాదిదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
భానుకోటి భాస్వరం భవాబ్ధితూలితారకం పరం నీలకంఠమిక్షితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజక్షమక్షశూలమక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
భానుకోటి భాస్వరం భవాబ్ది తూలితారకం పరం నీలకంఠమిక్షితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజక్షమక్షశూలమక్షర కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
శూలటంకపాశదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం. నా పూజ అయితే ఇలా చేసుకున్నానండి. చక్కగా చదివేసి ఇలా చేసుకున్నాను.
శూలతంటపాసదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమ విక్రమం ప్రభం విచిత్ర తాండవం ప్రియం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
శివరాత్రి పూజ.
భక్తిముక్తిదాయకం ప్రసిద్ధ చారు విగ్రహం భక్తవత్సలం స్థిరం సమస్త లోక విగ్రహం నిక్వమన్మనోజ్ఞ హేమ కింకిణీ లస్కటం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
ఇంకా వీడియో అయితే చాలా తీసాను. ఇంకా అంటే అభిషేకం అన్నీ చేశానండి, కానీ కొన్ని వీడియోలు అయితే తీయలేదు, నాకు అవ్వలేదు కూడాను. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.